నేను తెలుసు, మంత్రికి తెలుసు, ప్రతి ఎమ్మెల్యేకు మంత్రికి నన్ను తెలుసు. నన్ను అన్యాయంగా తీసుకెళ్తున్నారు. జస్ట్ నేను న్యూస్ కవర్ చేయడానికి వచ్చిన. నాకు PMR TV channel ఉంది. ఇదే యూట్యూబ్ ఛానల్ ద్వారా కేసీఆర్ ను ఓడించండి, మరి నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఎవరుంటే వాళ్ళని గెలిపియండి అని ప్రతి ఎమ్మెల్యేకు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు పనిచేసినాం. కావాలంటే మీ వివేక్ వెంకటస్వామిని అడగండి, సీతక్కని అడగండి, శ్రీధర్ బాబుని అడగండి. ఇండైరెక్ట్ గా నిరుద్యోగులము పనిచేసినాము. అట్లాంటి మమ్మల్ని ఇట్లా అరెస్ట్ చేసి తీసుకెళ్లడం అనేది, నన్నే తీసుకెళ్తున్నారంటే నిరుద్యోగులు ప్రమాదాలు ఉన్నారు. దయచేసి రిపోర్టర్లు అందరూ కూడా
మీడియా అరే
మీ అరాచకమేంటి సార్? అరే అరే, అరే, సార్, సార్, నేను వస్తే నడుచుకుంటాను సార్. సార్, నేను నడుచుకుంటూ వస్తా సార్. ఇదే ఫుట్బాల్ లేకపోతే లేకపోతే ఏం సార్? కాదు సార్, నేను వస్తా అంటున్నా కదా, నేను వస్తా సార్. దండం పెడతా సార్. ఏమైంది? ఏమి సార్, నా ఛానల్ ఉంది సార్, PMR TV channel sir. అట్లా నువ్వు సార్, మేము కాంగ్రెస్ పార్టీ పనిచేసినాం సార్. సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి రావడానికి డబ్బు కొట్టి.